వరంగల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజారిటీతో ఎంపీగా గెలవడం ఆనందంగా ఉందని శ్రీమతి కొండా సురేఖ తెలియజేశారు రాష్ట్రంలో ఎనిమిది సీట్లు గెలవడం కూడా తనకు ఆనందంగా ఉందని అట్లనే కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో రాష్ట్రంలో గెలుస్తే అమ్మవారికి మొక్కు చెల్లించుకుంటానని కూడా తెలియజేయడంతో ఆ మొక్కు తిరిందని చెప్పి భద్రకాళి దేవాలయాన్ని వారు సందర్శించారు ఇక వారు ఏమన్నారో వారి మాటల్లోనే విందాం పార్లమెంటు నియోజకవర్గాన్ని భారీ మెజార్థితో మేము గెలుచుకోవడం జరిగింది తెలంగాణలో కూడా ఎనిమిది స్థానాలు మరి పార్లమెంట్ క్యాండిడేట్లను గెలిపించుకొని ఈరోజు మన సిఆర్ రేవంత్ రెడ్డి గారు ఏదైతే రెఫరన్నం అని చెప్పారో రెఫరన్నంగా దాన్ని చూపిస్తూ ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళి గెలవడం జరిగింది కేంద్రంలో కూడా ఈరోజు నిరపెట్టేలాగా బీజేపీ గెలిచిన మోడీల చందంగా ఈరోజు ప్రభుత్వాల్లో ఉంది కాంగ్రెస్ కూటమి ఏదైతే ఇండియా కూటమి ఉందో ఊహించిన మెజారిటీకి కొంచెం తక్కువలో అయినా కూడా మరి మేము అనుకున్న విజయాన్ని సాధించామని చెప్పాల్సిన అవసరం ఉంది రైతుకంగా కూడా ఇండియా కూటమే గెలుస్తుందని గెలుచుందని చెప్పాల్సిన అవసరం ఉంది మరి మోడీ నాలుగు వందల సీట్ల వస్తాయి అని చెప్పిన మోడీకి మన దాన్ని రీచ్ కాలేకప్పుడు కూడా ప్రజల వ్యతిరేకత అనేది కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఏది ఏమైనా కూడా రేపటితో ఎన్నికల కోడ్ ముగియబోతూ ఉంది రోజు మై ఎలక్షన్స్ కాగానే వితిన్ వన్ టూ అవర్ మంత్స్లో ఈ ఎలక్షన్స్ రావడం వలన కొంత ఎలక్షన్ కోడ్ రెండేళ్ల నుంచి ఉండడం వలన మేము అనుకున్నారు ఈ రైతులో ప్రజల్లో మయినా కూడా ఆరు గ్యారంటీలనో ఐదు గ్యారంటీలను మనం చేస్తాము కాబోయే ఇప్పటి నుంచి కూడా ఇంకా మిగతా గ్యారంటీల మీద దృష్టి సారించి అభివృద్ధి సంక్షేమ విధ్యేయంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తా ఉన్నాను రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అదేవిధంగా ఒక మినిస్టర్గా మొదటిసారిగా ముందుకి రావడం జరిగింది ఎలక్షన్స్ అయినాక వస్తామని చెప్పి కోరుకున్న సందర్భంగా మరి భద్రకాళి అమ్మవారి ఆశీస్సులతో మరి వరంగల్లో ఉన్న ప్రతి టెంపుల్ని కూడా అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తానని ఒక తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రిగా కూడా అన్ని టెంపుల్స్ మరి గతంలో పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నుంచి మనకు ఎటువంటి సహాయ సహకారాలు లేకుండే ఇప్పుడు అక్కడ కూడా ప్రభుత్వం మారింది కాబట్టి టీటీడీ నుంచి మరి వీలైన నిధులు తీసుకొచ్చి ఇక్కడ దేవాలయాల అభివృద్ధి కోసం కృషి చేస్తానని అదేవిధంగా ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ మినిసరిగా కూడా నా బాధ్యతలన్నీ కూడా మరి శ్రద్ధతో నిర్వహించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ప్రభుత్వం ఒక మంచి పేరు వచ్చే విధంగా మరి మా శాఖలను ముందుకు నడిపిస్తానని అదేవిధంగా వరంగల్ ఈస్ట్ ప్రజలకు మీద ఎప్పుడు ప్రత్యేక దృష్టి సారించి వారి అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకపోతూ మరి నా యొక్క పరిపాలన కొనసాగిస్తానని ఈ సందర్భంగా చెప్తున్నారు